ముఖ్యమంత్రి అయిన సందర్భంలో చంద్రబాబు గారు కూడా ఆహ్వానించడం జరిగింది. నల్గొండ జిల్లా నుంచి మీరు రావాలి రెడ్డి గారు, మాతోటి కలిసి ప్రయాణం చేద్దాం, మనంతా ఒక ఏజ్ గ్రూప్లో ఉన్నాం, మీరు రావాలని కూడా అడగటం జరిగింది. అయినా కూడా దామోదర్ రెడ్డి గారు తిరస్కరించడం జరిగింది. అనేక సందర్భాలు, అనేక పోరాటాలు, ఆయన జీవితం పోరాట జీవితం. తెలంగాణ అంశం కూడా మర్రి చెన్నారెడ్డి గారు చనిపోయిన ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడే సందర్భంలో కూడా మనం చాలా వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి, చూస్తూ ఉన్నాం. పర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా తెలంగాణ వెనుకబాటుతనానికి చెన్నారెడ్డి గారి పోరాటం ఏందో, చెన్నారెడ్డి గారి కోరిక ఏందో, తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏందో, దీనికి అనుగుణంగానే ప్రత్యేక రాష్ట్రం ఇస్తే తప్ప చెన్నారెడ్డి గారి ఆత్మ శాంతించదు. చెన్నారెడ్డి గారి ఆత్మ శాంతించాలన్నా, తెలంగాణ ప్రజలు బాగోగులు కావాలన్నా కూడా తెలంగాణ ఏర్పాటు కావాల్సిందని ఘంటాపదంగా చెప్పిన వ్యక్తి ఏకైక వ్యక్తి దామోదర్ రెడ్డి గారు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది తొంభై ఐదులో జరిగింది అని రికార్డ్స్. దాని తర్వాత ఎన్నో పోరాటాలు, జీవితాంతం కూడా ఆయన జీవితంలో పోరాటంతో ఆయన ముందుకు పోతాడు తప్ప ఏదైనా స్ట్రగుల్ లైఫ్ పార్టీ కానీ ఒకకు ఆపద వచ్చిందంటే అది ఆయన ఆపద మీదే, ఆయన ఇంటి సమస్య మీదే మీదేసుకొని పనిచేసిన ఏకైక నాయకుడు దామోదర్ రెడ్డి గారు. ఇప్పుడు రాబోయే తరంలో కానీ, ఇప్పుడున్న తరంలో కానీ అటువంటి మనసున్న నాయకుడు, అటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మనకు దామోదర్ రెడ్డి గారి స్ఫూర్తితోటే ఇక్కడ ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్నో ఎన్నికల్లో కూడా ఇక్కడ గెలిచినాం. దామోదర్ రెడ్డి గారు లాస్ట్ మూడు ఎన్నికల్లో కూడా పది పదకొండు వేల ఓట్లే, మూడు సార్లు కలిపారు, పదకొండు పన్నెండు వేల ఓట్లు ఓడిపోవడం జరిగింది. ఒక్కొక్క నాయకులు డెబ్బై లక్షలతో ఓడిపోయినారు ఒక్కొక్క ఎలక్షన్కు. ఈ మూడు పర్యాలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అలసత్వం ఒకటి, కొంత డబ్బు ప్రభావంతో ఇక్కడ గెలిచిన మూడు సార్లు గెలిచిన ఉన్న శాసనసభ్యుడు కూడా డబ్బు బలంతో గెలిచాడు తప్ప ప్రజా బలంతో గెలిచినోడు కాదు. ప్రజల నాయకుడు, ప్రజల మనసు ఎరిగిన నాయకుడు, ప్రజల మన్నలు పొందిన నాయకుడు ఏకైక దామోదర్ రెడ్డి గారు కూడా మనకు తెలియపరుస్తారు. ఈ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి జరిగిందంటే, నిస్వార్థంగా జరిగిన అభివృద్ధి ఏదైనా జరిగిందంటే అది దామోదర్ రెడ్డి గారు వల్ల జరిగింది తప్ప వీళ్ళెవరి వల్ల కాదు అని కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియపరుస్తూ, మరొకసారి ఈ జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన మన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తాం.
జన్మదినం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా దామోదర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే వారి నాయకత్వంలో వారు నమ్ముకున్న బాటలో ఏనాడు కూడా ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా వారు నమ్ముకున్న సిద్ధాంతాన్ని విడవకుండా వారి నాయకత్వంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందిందే తప్ప ఏనాడు కూడా పరాయి వైపు, పరాయి పార్టీ వైపు చూడని ఏకైక నాయకుడు మనందరి ప్రియతమ నాయకుడు దామోదర్ రెడ్డి గారు.
వారి నాయకత్వంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఎంతోమంది నాయకులను, ఉదాహరణకు నాతో పాటు నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తిని, బలహీన వర్గాల్లో పుట్టిన వ్యక్తిని. ఉదాహరణకు ఆనాడు వారు తుంగతుర్తి శాసనసభ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటే తిరుమలగిరి మార్కెట్ వ్యవసాయ మార్కెట్ విషయంలో సొంత బంధువర్గం, సొంత బామర్దులను వదులుకొని, సొంత సామాజిక వర్గాన్ని వదులుకొని కూడా ఒక బలహీన వర్గాల వ్యక్తికి కష్టపడ్డ కార్యకర్తకు ఇవ్వాలని ఆనాడు వారు నన్ను ఈ ఈరోజు ఆనాడు ఒక మామూలు కుటుంబ వ్యక్తిని అలా రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చినంటే వారు వారి నాయకత్వంలో ఎన్నడూ కూడా మనం చనిపోయేంత వరకు కూడా మనం దామోదర్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. నేను కీర్తి శేషులు వెంకరెడ్డి గారు, దామోదర్ గారి మాజీ మంత్రులు వెంకరెడ్డి గారి సంస్మరణతో చెప్పిన, నేను రామరెడ్డి కుటుంబంలో రక్తం పంచుకొని పుట్టకపోయి ఉండొచ్చు, కానీ రక్తం ఇచ్చే తమ్మునిగా ఉంటాను నేను సగర్వంగా చెప్పిన వ్యక్తిని. ఎందుకంటే వారిని మనం సుమారుగా ముప్పై సంవత్సరాలుగా చూస్తున్నాం. ఎంత కష్టం వచ్చినా వారు ఏనాడు కూడా ఆ కష్టాన్ని వారు దిగమింది మనల్ని ఏనాడు కూడా నష్టం చేయలే. అలాంటి ఒక గొప్ప వ్యక్తి జన్మదినం జరుపుకోవడం మనం అందరం చాలా అదృష్టవంతులం. అందుకే మనం అందరం కూడా దామోదర్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని, వారికి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనం అందరం కూడా కోరుకుందాం. భవిష్యత్తులో వారు మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా దామోదర్ రెడ్డి గారి మీద, ఈ ప్రాంతం మీద ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చరిత్రలో అత్యంత సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, రాజకీయ దురంధరుడు, ఒక నల్గొండ జిల్లాలోనే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో తన చెరగని ముద్ర వేసినటువంటి రామిరెడ్డి దామోదర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనందరి పక్షాన వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక వేణారెడ్డి గారు చెప్పినట్టు దామోదర్ గారి గురించి చెప్పడం అని అంటే అది మేము చిన్నపిల్లలమే. ఆయన రాజకీయం చేసినప్పుడు, ఆయనకు ఫస్ట్ టైం పార్టీ టికెట్ ఇచ్చి శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు మేమందరం కూడా చిన్నపిల్లలు. దామోదర్ రెడ్డి గారు అంటే ఒక క్రేజు, దామోదర్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే దామోదర్ రెడ్డి గారు. ఆ విధంగా ఆయన రాజకీయాలు చేసుకుంటూ వస్తూ కింది స్థాయి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ నేనున్నా అని ధైర్యం చెప్పి కమ్యూనిస్టులను పారదోలి నల్లగొండ జిల్లాలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇన్ని సీట్లు గెలుచుకున్నాయంటే, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారంటే ఆ రోజున దామోదర్ గారు చేసిన కృషి అని చెప్పక తప్పదు. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఎదిరించే దమ్ము ధైర్యం ఉన్న నాయకులు ఎవరూ లేకుండే రామిరెడ్డి దామోదర్ గారు ధైర్యంగా ఎదురొడ్డి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీనే నా జీవితం, కాంగ్రెస్ పార్టీని నల్గొండ జిల్లాలో నెలకొల్పాలి, కాంగ్రెస్ పార్టీని నల్గొండ జిల్లాలో గెలిపించాలని ఏకైక సదుద్దేశంతో తన యావదాస్తిని కూడా పణంగా పెట్టి, తన కుటుంబాన్ని పణంగా పెట్టి, తన నిస్వార్థంగా కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఆయన కృషి చేసిన మాట వాస్తవం. ఈరోజు మనందరం కూడా చాలా గర్వపడతా ఉన్నాం. ఆయన శిష్యులుగా కాంగ్రెస్ పార్టీలో ఉండడమే కాదు, దామోదర్ గారి శిష్యులుగా కూడా మనం గర్వపడాల్సిన అవసరం ఉన్నది.
ఆయన ఏ విధంగా రాజకీయాలు చేసిండో నిస్వార్థంగా, ఏ విధంగా డబ్బుల కోసం రాజకీయాలు చేయలేదో, ఏ విధంగా పదవుల కోసం రాజకీయాలు చేయలేదో అవన్నీ కూడా మనం అన్వయించుకొని పార్టీ కోసం కష్టపడి పనిచేసినట్లయితే అవకాశం ఖచ్చితంగా పార్టీలో వస్తుందని చెప్పి ఆయన చూసిన బాటలో మనందరం నడవాలి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ దామోదర్ గారికి పుట్టినరోజు thank you.
వర్గాల ఆశాజ్యోతి, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకు ఇక్కడికి విచ్చేసిన నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి, సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు శ్రీ కొప్పుల వేనారెడ్డి గారికి, రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చెవిటి వెంకన్న యాదవ్ గారికి మరియు రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అన్న శ్రీ చకిలం రాజేశ్వరరావు గారికి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రియమిత్రులు అన్న ఎండి అంజద్ అలీ గారికి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు, మాజీ జిల్లా ఉమ్మడి మాజీ సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తాజా మాజీ కౌన్సిలర్ శ్రీ బైరు శైలేందర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన నా తోటి తాజా మాజీ కౌన్సిలర్లకు, రాష్ట్ర మరియు జిల్లా మరియు పట్టణ కాంగ్రెస్ పార్టీ, మహిళా కాంగ్రెస్, సేవాదల్, యువజన కాంగ్రెస్, ఇతర అన్ని అనుబంధ సంఘాల నాయకులందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి మన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తాం.